బీకేపీఎల్డీ న్యూస్కి స్వాగతం. Doctor N T R University of Health Science Sri Venkateswara R P R College of Physiotherapy ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మీట్ ప్రారంభం. ప్రకాశం జిల్లాలోని ఒంగోలులోని శ్రీ వెంకటేశ్వర ఫిజియోథెరపీ కాలేజ్ మరియు ఆర్పీఆర్ ఫిజియోథెరపీ కాలేజ్ సంయుక్తంగా డిసెంబర్ ఒకటవ తేదీ నిర్వహించబోవు యాన్యువల్ డే మరియు గ్రాడ్యుయేషన్ సెర్మనీ పురస్కరించుకొని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున డాక్టర్ పి ఆనంద్ డిఎస్ఏ మినీ స్టేడియం నందు విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు RIMS deputy medical superintendent doctor Namineni Kiran, RIMS executive committee member doctor గుర్రాల రాజ్ విమల్ పాల్గొని రిబ్బన్ కట్ చేసి స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. అనంతరం ఫిజియోథెరపీ విద్యార్థుల పరిచర్య కార్యక్రమం ఏర్పాటు చేశారు. టాస్ వేసి హ్యాండ్ బాల్ కోర్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నామినేని కిరణ్ మాట్లాడుతూ గత సంవత్సరం ఫిజియోథెరపీ విద్యార్థులు ఎంతో చక్కగా ఆటలు ఆడి ఎన్నో బహుమతులు గెలుచుకున్నారని, అలాగే ఈ సంవత్సరం కూడా పట్టుదలతో ఆటల్లో మంచి నైపుణ్యాన్ని సాధించాలని హర్షం వ్యక్తం చేశారు. శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ చైర్మన్ ఎన్ సుబ్బలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు ఉత్సాహంతో ఆటల్లో పాల్గొని మానసిక ఉల్లాసాన్ని పెంచుకోవాలని, గెలుపు ఓటములనేది సహజమని, అందరూ కలిసి కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఫిజియో కార్నివాల్ స్పోర్ట్స్ మీట్లో కళాశాల విద్యార్థులు cricket, volleyball, kabaddi, throwball, kho kho, running మొదలగు క్రీడల్లో పాల్గొన్నారని తెలియజేశారు. క్రీడా స్ఫూర్తితో అన్ని గేమ్స్ ఆడాలని, గెలుపు ఓటములను సమానంగా చూడాలని, విద్యతో పాటు క్రీడలు శారీరక, మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో correspondent doctor N Sanjeeva Reddy, management yes Srinivasarao, Shri Venkateswara college of physiotherapy principal doctor K Anjaneya Kumar, R P R college of physiotherapy principal doctor T Sudhakar, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Promise to take part in this event and respect for the rules. We shall compete with determination, accept victory with, hu- with dignity. Let the spirit of fair play guide us today and always. Thank you.
Intensive group సాదరగా.
అలాగే అన్ని గ్రూపులు కూడా మీరు ఏ గ్రూపు ఏంటి అనేది ఇంట్రడక్షన్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. అందరూ కూడా అకంపెనీ అయ్యి సార్ గ్రూప్ నేమ్ చెప్పండి. గ్రూప్ నేము, గేమ్స్ ఏదైనా ప్రొఫెషనల్స్ ఉంటే ప్రొఫెషనల్ గేము అవన్నీ కూడా ఇంట్రడక్షన్ చేయండి. క్లాప్స్ మా మీ గ్రూప్ వాళ్ళు కూడా క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ కంటిన్యూ కంటిన్యూ మా క్లాప్స్. లాస్ట్ గ్రూప్ క్లాప్స్ కొట్టండి మా. మీరు ఎంజాయ్ చేయాలి, బాగా స్పోర్టితో ఆడాలి గేమ్ అని, ఓకేనా? విన్నర్ లూజ్ వాటిని ఏంటి పట్టించుకోవడము, ఎంజాయ్ చేస్తామా, ఏం ఆడామో మీ గేమ్ మీరు ఆడండి, ఎక్కువ ఇదవద్దు. Thank you sir, thank you sir. మీకు డ్రాస్ వేస్తారు, ఆ డ్రాస్ను బట్టి ఏ టీంతో ఏం ఆడాలి, ఎప్పుడు ఆడాలి అని. ఫైనల్ టీమ్ ఇంట్రడక్షన్ జరుగుతుంది. అవతల టీం ఇంటర్న్షిప్ క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాము.
స్టూడెంట్ అందరికి ఆల్ the best అండి.
సార్ కానీ మేడం కానీ అసలు ఏ విషయంలో కాంప్రమైజే కాలేదు ప్రిన్సిపల్ గారు కానీ. ఎందుకంటే నేను అంత చిన్న కాలేజీలు అంటే స్టార్టింగ్ మనం ఒక బ్యాచ్ ఆ రోజు స్టార్ట్ అయింది, కానీ ఇంత బాగా చేశారంటే ఒక hundred years colleges hundred years celebrate చేసుకునే కాలేజెస్ లెవెల్లో చేశారు మీరు లాస్ట్ ఇయర్. సో అదే స్ఫూర్తితో ఈ ఇయర్ కూడా చేస్తున్నారు. అందరూ జాగ్రత్తగా ఆడండి, స్పోర్టివ్ స్పిరిట్గా ఉండండి. ఎందుకంటే మనం పది మంది ఆడితే winner will one two three three places అంతే. కానీ పార్టిసిపేషన్ ఎంత ముఖ్యమో విన్నింగ్ అంత ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఈ పార్టిసిపేట్ చేయడం వల్ల పది మంది ఫ్రెండ్స్ అవుతారు, పది మందితో మనం ఎట్ట మాట్లాడాలి, ఎట్ట ఎట్ట మనం అంటే ఫ్రెండ్షిప్ని ఎట్ట మనం డెవలప్ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది మనం ఈ టైంలో స్పోర్ట్స్లోనే. సో అంతా అందరూ స్పోర్టివ్గా ఆడండి, అందరూ గెలవాలంటే ఉండదు కాబట్టి ఒకరు గెలిచారని మనం వాళ్ళు గెలిచారని మనం ఈర్ష్య పెంచుకోవద్దు. మనం అంతా స్పోర్టివ్గా ఉండాలి, బాగుండాలి. అట్టనే మీ గేమ్స్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. అట్టనే మన మేనేజ్మెంట్కి చాలా thanks చెప్తున్నాను నన్ను మళ్ళీ పిలిచినందుకు. Thank you.
Profession అనేది వరల్డ్ వైడ్ ఒక మంచి యూనిక్నెస్, సిగ్నిఫికెన్స్ ఉన్నటువంటి ఒక branch. Feeling proud as a physiotherapist. మీ మధ్యలో ఈ రకంగా నించొని ఈ అకేషన్ని గ్రీట్ చేయడానికి మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకు thanks తెలియజేస్తున్నాను. అలాగే మరి వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ స్పోర్ట్స్ మీట్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం, అలాగే మొన్న వరల్డ్ ఫిజియోథెరపీ డే ఆ రోజు కూడా ఈవెంట్లో మీరందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఆ, దాన్ని గ్రాండ్ సక్సెస్ చేశారు. ఆ, ఈ స్పోర్ట్స్ మీట్ ఈ- ఈ రీతిగా అరేంజ్ చేయడము ఆ, పిల్లల్లో ఆ, అంటే స్టూడెంట్స్లో ఒక ఎంకరేజ్మెంట్, అలాగే ఒక జోష్ ఆ, నింపుతుంది. కాబట్టి ఆ, ఈ ఈవెంట్ గురించి నేను మీతో చెప్పేది ఏంటంటే, ఆ, అందరూ కూడా హోల్ హార్టెడ్గా ఎంజాయ్ చేస్తూ ఈ స్పోర్ట్స్ మీట్ లో పాల్గొనండి. ఎందుకంటే ఈ కాలేజ్ డేస్ పోయినాక తర్వాత మనం ఇవన్నీ వెనక్కి మళ్ళీ తిరిగి చూసుకుంటే మళ్ళీ మళ్ళీ రావు మన లైఫ్లో. సో కాబట్టి ఉన్న ఈ టైంలోనే బాగా ఎంజాయ్ చేసి ఆ, ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో అందరూ కూడా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిందిగా, అలాగే ఆ, కాలేజ్ వారికి కూడా నా అభినందనలు, అలాగే ఆ, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మా సుధాకర్ గారికి, ఆ, అలాగే రిచర్డ్స్ గారికి, ఆ, సార్కి, ఆ, మా కిరణ్ గారు ఆ, అన్నిట్లో మా.
ఒక శుభదినం. ఎందుకంటే మనం వన్ ఇయర్ తర్వాత మళ్ళా శ్రీ వెంకటేశ్వర అండ్ ఆర్పిఆర్ కళాశాలల సంయుక్తంగా Physio Carnival two point O two K two five సందర్భంగా స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన Deputy Superintendent Government General Hospital Doctor Namineni Kiran sir గారికి, మన చైర్మన్ సుబ్బలక్ష్మి గారికి, డైరెక్టర్ శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు గారికి, తర్వాత మన ప్రిన్సిపల్ సుధాకర్ సారు, అరుణ్ కుమార్ సార్, ఆంజనేయ కుమార్, సుబ్బారావు, తర్వాత మన ఏవో రిచర్డ్స్ గారికి, అందరికీ ఈ స్పోర్ట్స్ మీట్ సందర్భంగా స్వాగత సుమాంజలు, నమస్కారం. ఈ కార్యక్రమానికి హాజరైన మన విద్యార్థులందరికీ అభినందనలు. మీరందరూ మనం ఇయర్లీ జరుపుకునేటువంటి ఈ కార్నివాల్, ఈ స్పోర్ట్స్ మీట్లో విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మానసిక శారీరక ఉల్లాసానికి చదువుతో పాటు ఈ ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, ఈ క్రీడలు కూడా ఇంపార్టెంటే కాబట్టి part of the education. So ఆ భాగంగా మనకు కాన్వకేషన్లో భాగంగా మీకు కూడా కొంత ఉత్సాహం పరిచినట్టు ఉంటుంది, అందరినీ ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. సార్ చెప్పినట్టుగా మనం గెలుపు ఓటములు కాదు, క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్దాం. ఎవరు గెలిచినా మన కాలేజీ గెలిచినట్టే, మనం గెలిచినట్టే. ఆ విధంగా మీరు క్రీడా స్ఫూర్తి తీసుకోండి.
గెలుపు ఓటములు కామన్, మనం గెలిచినట్టే. Okay, thank you.
ఆడాలమ్మా మంచిగా. అందరు అందరూ ఒకే లెవెల్లో ఆడాలి, ఓకేనా? మేము ఓడిపోయాము, గెలిచాము అనేది ఉండొద్దు, ఓకేనా? అందరూ ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి, ఫ్రెండ్షిప్ చేయాలి తప్ప గొడవలు ఇట్లాంటివి తెచ్చుకోవద్దు, ఓకేనా? ఆల్ the best అందరికీ.
విద్యార్థులందరికీ శుభాశీస్సులమ్మ. ఈ లాస్ట్ టైం మేము కండక్ట్ చేయడానికి వచ్చాము. సో పిల్లలందరూ మేము ఎలా చెప్తే అలా చక్కగా విన్నారు, ఒబే అయ్యారు. చాలా మంచి పిల్లలందరూ. ఆ, మీరు ఈ టై- ఈ ఇయర్ కూడా చక్కగా ఆడి అందరూ ఎంజాయ్ చేయాలి గేమ్స్ని. అంతేగాని ఆ, గెలుపు ఓటములు ఎవరైతే సమానంగా స్వీకరిస్తారో వాళ్ళనే స్పోర్ట్స్ పర్సన్స్ అంటారు. దేనైనా స్పోర్టివ్గా తీసుకునే మనసు మనకి ఉండాలి. ఆ అలవాటు అనేది చాలా అవసరం ప్రతి వ్యక్తికి. ఇప్పుడు సమాజంలో చాలా మంది ఓటమిని అంగీకరించేదానికి ఎక్కువగా మొగ్గు చూపట్లేదు. ఎందుకు నే అంటే నెక్స్ట్ టైం బాగా ప్రాక్టీస్ చేసి గెలవాలనే తపన ఉండాలి, కానీ ఇప్పుడు ఎందుకు వాళ్ళు ఎందుకు గెలిచారు అనే ఈర్ష్య అనేది ఉండకూడదు. సో అందరూ చక్కగా ఆడి బాగా గేమ్స్ అన్నిటిని ఎంజాయ్ చేయండి. ఏదన్నా ఒడిదుడుకు జరిగినప్పుడు దాన్ని టీచర్స్ చెప్పినప్పుడు దాన్ని ఒబే అవ్వడానికి ప్రయత్నించండి. ఈ మీట్ నేను సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఈ స- ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Doctor Raj Vimal, senior physiotherapist, RIMS hospital executive development member అయినటువంటి డాక్టర్ రాజ్ విమల్ గారిని స్టేజ్ మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ వారిని మన కాలేజీ ఈ స్పోర్ట్స్ మీట్ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా బాగా ఆడాలని, గే గెలుపు ఓటములను అన్నీ కలిపి తీసుకోవాలి. మనం ఒక పేషెన్సీతో ఉండి గేమ్స్ ఆడిచ్చి మేము సక్సెస్ఫుల్ చేయాలని మా కాలేజీ చాలా బాగా ఇది పిల్లలందరూ బాగా మంచిగా హ్యాపీగా ఆడాలని గేమ్స్ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పిల్లలు మంచిగా ఆడుకొని మంచిగా అందరు మంచి స్నేహభావంతో ఉంటే మాకు అంతే చాలు. మంచిగా ఉండాలి మా కాలేజీ అని ఆలోచిస్తున్నాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలాగే రన్ చేసి మేనేజ్మెంట్గా మేమందరం పిల్లలకు సపోర్ట్గా ఉంటాము. ఎప్పుడు ఇలాగే మా స్టాఫ్ కానీ మా మేనేజ్మెంట్ కానీ అందరం పిల్లలకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటామండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాలేజీ మంచి సక్సెస్ఫుల్గా రన్ చేయాలని మా ఆలోచన అండి. ఓకే.
అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర and R P R college of physiotherapy college సంయుక్తంగా Physio Carnival two K two five క్రీడా సంబరాలు ప్రారంభించుకుంటున్నందుకు సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా, ఈ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకు అతిథులు నామినేని కిరణ్ గారు వచ్చారు. ప్రిన్సిపాల్స్, మా చైర్మన్ గారు, అందరి అధ్యక్షతన వాళ్ళ ఆధ్వర్యంలో పిల్లలందరికీ విద్యతో పాటు వికాసం అన్న భాగంగా విద్య ఎంత అవసరమో క్రీడలు కూడా అంతే అవసరం అనే భాగంగా వారందరిని కూడా గెలుపోటములు సమానంగా భావించి క్రీడా స్ఫూర్తితో ఈ గేమ్స్ని ఆడి విజేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను మనం బహుమతులు ప్రకటిస్తున్నాం. వాళ్ళకని ప్రజెంటేషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా గెలిచినటువంటి వారందరినీ ఒకటో తారీఖు నాడు జరిగే కాన్వకేషన్ కార్యక్రమం భాగంలో వారిని అభినందించి వారికి ఆ రోజు ఈ బహుమతులు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. కావున ఈ మేము ఇచ్చేటువంటి విద్యార్థులందరికీ వీళ్ళు పార్టిసిపేట్ చేసే ఈ ఫిజియో స్పోర్ట్స్ మీట్స్లో క్రికెట్ ఆట ఒకటి ఉందండి. తర్వాత వాలీబాలు, త్రోబాలు, ఖోఖో, కబడ్డీ, ప్రతి గేమ్కు ఐదు టీములు ఆడుతున్నారు. విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడాను ఫిజియోథెరపీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి విద్యార్థులు మాత్రమే. వీరందరూ స్పోర్టివ్గా ఆడి గెలుపోటములు సమానంగా స్వీకరించి క్రీడా స్ఫూర్తిని నింపుతారని ఆశిస్తూ వారందరికీ కూడాను శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థల తరపున సెక్రటరీ కరస్పాండెంట్గా అభినందిస్తున్నాను. Thank you.